హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి పిఠాపురం మాజీ M L A and T D P Pithapuram incharge S V S N Varma గారు ఒక ట్వీట్ చేసి దాన్ని డిలీట్ చేయించారు. అది ఫోర్స్ వల్ల చేశారా, లేకపోతే కావాలనే చేశారా, లేదా అసలు ఆ ట్వీటే కావాలని పెట్టారా లేదా అనేది కొంచెం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ ట్వీట్ సారాంశం ఏంటంటే, కష్టపడి సాధించే విజయానికి గౌరవం ఎక్కువ, గౌరవం అని చెప్పే ప్రయత్నం చేశారు. ఆ కష్టపడి సాధించే విజయానికి గౌరవం అని చెప్తా పిఠాపురం అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికలప్పుడు పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించింది ఆ క్యాంపెయిన్ మొత్తం అతనే దగ్గరుండి లీడ్ చేయించి, సో పిఠాపురంలో pawankalyan గారు andhrapradesh ప్రస్తుత డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి pawankalyan గారిని గెలిపించాను అని చెప్పే ప్రయత్నం అయితే చెప్పకనే చెప్పారు. కష్టం మొత్తం నాది, కానీ ఇప్పుడు దాని ఫ్రూట్స్ అవనివ్వండి, దాని గౌరవం అవనివ్వండి pawankalyan పొందుతున్నారు. బట్ ఆయన సాధించిన విజయం అది కష్టపడి సాధించిన విజయం కాదు అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. కానీ ఇక్కడ మనం ఒకటి చెప్పాల్సి వస్తుంది ఏంటంటే, రెండు వేల తొమ్మిది నుంచి వర్మ గారు పిఠాపురం నుంచి you know పోటీ చేస్తూ ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో పోటీ చేశారు, ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో tdp నుంచి టికెట్ రాలేదు. బట్ స్టిల్ ఆయన పోటీ చేసి ఇండిపెండెంట్గా పోటీ చేసి దగ్గర దగ్గరగా నలభై ఏడు వేల ఎనభై ఓట్ల మెజారిటీతో గెలిచారు ఆయన. రెండు వేల తొమ్మిదిలో ఆయన ఓడిపోయిన ఓట్లు చూసుకుంటే జస్ట్ నేను వెయ్యి ఓట్లతో తేడాతో ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్గా దగ్గర దగ్గర నలభై వేల you know మెజారిటీతో గెలిచారు ఆయన. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఆయన ఓడిపోయారు. ఇరవై నాలుగులో ఆయనకు సీట్ రాల, పొత్తులో అది సీట్ జనసేనకి వెళ్ళిపోయింది. అయితే వర్మ గారు ఆ ట్వీట్ చేసేదాని వెనకాతల చాలా భయంకరమైన రాజకీయంగా చాలా పెద్ద అర్థం దాగి ఉంది. ఒకటి, వర్మ గారిని ఆ సీట్ త్యాగం చేసి చేయాలి అని అడిగినప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇతన్ని ఎమ్మెల్సీగా తీసుకుంటామని చెప్పే ప్రయత్నం చేశారు. ఎమ్మెల్సీగా తీసుకోకపోగా అక్కడి నుంచి pawankalyan గారు గెలిచిన తర్వాత ఇతనికి రాజకీయంగా కూటమి పరంగా ఇవ్వాల్సినటువంటి సముచిత స్థానం ఇవ్వకపోవడము, స్థానికంగా అధికారులు మొత్తానికి janasena వాళ్ళు చెప్పేదే వి వినేలా చేయడము, tdp వాళ్ళు చెప్పినా పట్టించుకోనట్టు వెళ్ళిపోవడము, అంటే సాధ్యమైనంత వరకు మెజారిటీ ప్రభుత్వ కార్యకలాపాల కార్యకలాపాల్లో Varma as well as Varma గారి వర్గానికి సంబంధించిన వాళ్ళని సైడ్ లైన్ చేయడం వల్ల మనస్తాపానికి గురైన వర్మ గారు ఈ ట్వీట్ అయితే చేసే ప్రయత్నం చేశారు. చేసిన తర్వాత tdp నుంచి ఒత్తిడి అనండి, లేకపోతే janasena tdp మధ్య you know gap వస్తుందని అనుకోనండి, tdp హైకమాండ్ చెప్పడం వలన, లేకపోతే లోకల్గా tdp you know T D P Janasena మధ్య జరుగుతున్న యుద్ధం you know మాటల యుద్ధం వలన ఏదో తెలియదు, కానీ మొత్తానికైతే ట్వీట్ని డిలీట్ చేయించారు. ట్వీట్ని ఎవరైతే you know Varma గారి Twitter you know social media handles అన్ని మేనేజ్ చేస్తున్నారో ఆ సంబంధించిన మీడియా ఆ పర్టికులర్ you know company వాళ్ళు కూడా ఇది ఆయన సమయం ఆయన ప్రమేయం లేకుండానే పెట్టామని చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఒకటి, ఎవరన్నా you know పెద్ద పొలిటికల్ లీడర్స్ అవనివ్వండి, సెలబ్రిటీస్ అవనివ్వండి, వాళ్ళ యొక్క you know social media handle చేసే వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి ట్వీట్ పెట్టే ముందు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి you know consent తీసుకున్న తర్వాతనే పెడతారు తప్ప కన్సెంట్ తీసుకోకుండా పెట్టేదానికి ఛాన్స్ లేదు. వర్మ గారు కన్సెంట్ ఇచ్చి ఉంటారు. తర్వాత జరిగిన పరిణామాలను బేస్ చేసుకొని tdp హైకమాండ్ నుంచి మాట వల్ల అవనివ్వండి, what ever the reason, అది డిలీట్ అయితే చేయడం జరిగి ఉంటుంది. ఇక్కడ ఒకటి మాత్రం పక్క, ఇక్కడ చాలామంది మీడియాలో వచ్చే విశ్లేషణ ఏంటంటే ఇది pawankalyan గారిని టార్గెట్ చేశాన్ని చేసి పెట్టారని అంటున్నారు. కానీ నేను దీన్ని ఎలా చూస్తానంటే ఖచ్చితంగా కష్టపడి సాధించే విజయాన్ని గౌరవం అనేది ఖచ్చితంగా T D P as well as Janasena and including Pawan Kalyan, వీళ్ళు ముగ్గురిని కలిపి అన్నారు. andhrapradesh లో జనరల్గా పబ్లిక్ అంటుండే ఏంటంటే వీళ్ళందరూ ఈవీఎంల వల్ల గెలిచారు, ప్రజలు ఇంత you know పాజిటివ్గా వీళ్ళ పట్ల లేరు, ఇంత అద్భుతమైన విజయాన్ని వీళ్ళ వీళ్లకు కట్టిపెట్టలేదు, బీజేపీ వెనక నుండి ఏదో మాయ చేసింది, మతలబ్ చేసి గెలిచారు తప్ప వీళ్ళు వీళ్ళు నిజంగా you know కష్టపడి గెలిచిన వాళ్ళు కాదు అనేసి andhrapradesh లో జనరల్ పబ్లిక్ నుంచి వస్తున్నటువంటి మెజారిటీ మాట ఇది. సో దాన్ని బేస్ చేసుకొని వర్మ గారు ముగ్గురిని టార్గెట్, tdp ని, pawankalyan గారిని, janasena ని టార్గెట్ చేసి చెప్పారా, లేకపోతే జస్ట్ pawankalyan గారిని బేస్ చేసుకొని చెప్పారా అనేది ఇంకా అది వర్మ గారి వర్మ గారికే తెలియాలి. ఎందుకంటే వర్మ గారి ప్రమేయం లేకుండా ట్వీట్ వచ్చేదానికి ఆస్కారమే లేదు. వర్మ గారు ఇప్పుడు ఏదో నాకు సంబంధం లేకుండా జరిగిందని చెప్పే ప్రయత్నం చేసినా కానీ ఖచ్చితంగా అది వర్మ గారు చెప్పడం పెట్టడం చెప్పడం వల్ల జరిగింది. కానీ ఈ పర్టికులర్ ట్వీట్ ఈ టైంలో రావడం వెనకాల ఒక ఏంటంటే రాబోయే you know ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున janasena పార్టీకి సంబంధించినటువంటి ఆవిర్భావ సభ ఏదైతే ఉందో అది పిఠాపురంలో జరగబోతుంది. సో రాజకీయంగా pawankalyan గారు పిఠాపురం అనే ఒక స్థానాన్ని రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయిన తర్వాత గాజువాక భీమవరం నుంచి ఆయన you know ఆయనకంటూ ఒక సొంత నియోజకవర్గం ఒకటి లేదు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో పొత్తు పుణ్యాన్ని గెలిచారు కాబట్టి ఆ గెలిచిన నియోజకవర్గాన్ని కాపాడుకోవాలంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి ఆవిర్భావ సభ అక్కడే కండక్ట్ చేసి పార్టీని అక్కడ బలోపేతం చేయాలా. రాబోయే రోజుల్లో tdp తో పొత్తు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వర్మ గారు tdp లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లేకపోతే వర్మ గారు వేరేలా you know decision తీసుకుని వేరే పార్టీ నుంచి పోటీ చేస్తే, లేకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేయొచ్చు. ఎలా చేసినా రాబోయే రోజుల్లో నా గెలుపు ఇబ్బంది కలగకూడదు. ఈసారి ఏదో పొత్తులో వర్మ గారు సపోర్ట్ చేశారు కాబట్టి గెలిచాను. రెండు వేల పంతొమ్మిదిలో బీఎస్పీ లెఫ్ట్ పార్టీలతో పొత్తున్న పెద్ద పార్టీ మద్దతు లేకపోవడం వల్ల నేను ఓడిపోగలిగాననే ఒక భావంలో ఉండేటువంటి pawankalyan గారు ఆ పిఠాపురం స్థానాన్ని పదిలం చేసుకునేదానికి, అతన్ని Janasena strong hold, Pawan Kalyan strong హోల్డ్గా మార్చుకునేదానికి ఆయన కసరత్తు చేసుకుంటూ ఆయన పనుల్లో ఆయన ఉన్నారు. దాన్ని గ్రహించిన వర్మ గారు ఎట్లయినా దీనికి బ్రేక్ వేయాలనే ఒక ఉద్దేశంతోనే ఖచ్చితంగా ఈ ట్వీట్ పెట్టుంటారనే అంశం మాత్రం చాలా ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. కానీ ఇక్కడ ఒకటి మాత్రం క్లియర్, janasena పార్టీకి సంబంధించిన వాళ్ళు వర్మ మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా గెలిచేవాళ్ళం అంటే వర్మ మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా గెలిచేదానికి అక్కడ ఆస్కారమే లేదు. ఫస్ట్ థింగ్, రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల ఓడిపోయారనేది ఒకటి. రెండోది, పిఠాపురం నా కాన్స్టిట్యున్సీ పరంగా చూసుకున్నా కానీ janasena పార్టీకి సంబంధించినటువంటి నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి వివిధ మండలాల్లో కార్యవర్గం ఎంత స్ట్రాంగ్గా ఉందో నాకు తెలుసు పర్సనల్గా. సో మీరు వర్మ సపోర్ట్ లేకుండా అక్కడ pawankalyan గెలుస్తారని అనుకోవడం మాత్రం చాలా అసంభవం. అండ్ అక్కడ ఎలక్షన్లో పనిచేసిన వాళ్ళు కూడా నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు janasena తరఫున. వాళ్ళు చెప్పింది పదివేల మెజారిటీతో గెలిచే గెలుస్తారని చెప్పారు, కానీ ఇక్కడ అరవై డెబ్బై వేలు డెబ్బై వేలు దాకా వచ్చింది దగ్గర దగ్గర మెజారిటీ. ఇంత పెద్ద మెజారిటీ janasena కోసం అహర్నిశలు అక్కడుండి కష్టపడ్డ వాళ్ళు కూడా చెప్పిన మెజారిటీ అయితే కాదు. సో ఇదంతా pawankalyan గారికి తెలియకేం కాదు, తెలుసు. రాబోయే రోజుల్లో ఏదన్నా జరగరాంది జరిగితే tdp తో పొత్తుంటే ఒకలా, పొత్తు లేకపోతే ఒకలా, వర్మ సపోర్ట్ ఉంటే ఒకలా, వర్మ గారి సపోర్ట్ లేకపోతే ఒకలా, ఏదైనా జరగవచ్చు అనే ఒక నిర్ణయానికి వచ్చిన pawankalyan గారు తన స్థానాన్ని పదిలం చేసుకునేదానికి ఆయన గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటూ tdp మరీ ముఖ్యంగా వర్మ గారి వర్గానికి దూరం పెడుతున్నమాట నిజం. pawankalyan గారు పెట్టినా పెట్టకపోయినా లోకల్గా ఉన్నటువంటి janasena వాళ్ళు పెడుతున్నారు. అది pawankalyan గారి ఆదేశాలు లేకుండా లోకల్ janasena లీడర్లు అలా యాక్ట్ చేస్తారనే దానికైతే నేనైతే నమ్మను. ఎందుకంటే pawankalyan గారు డైరెక్షన్స్ లేకుండా అక్కడ పనిచేసేవాడు ఎవడు కూడా ఒక పని అటు ఇటు చేసేదానికి ఆస్కారం లేదు. ఖచ్చితంగా pawankalyan గారి పర్యవేక్షణలోనే వర్మ గారు వర్మ గారి వర్గానికి సంబంధించిన వాళ్ళని నేను ఇలా సైడ్ లైన్ చేయడం వల్ల మనస్తాపానికి గురైన వర్మ గారు ఖచ్చితంగా ఇది కష్టపడి సాధించే విజయానికి గౌరవం చెప్పే ఆయన మా ఆయన ట్వీట్ అయితే చేసేసారు అది. కానీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అక్కడ వర్మ గారి సపోర్ట్ లేకపోతే పవన్ కళ్యాణ్ టీడీ pawankalyan గారు tdp you know tdp పొత్తులో ఉన్నా కానీ వర్మ గారి సపోర్ట్ లేకపోతే చాలా చాలా కష్టమయ్యే పరిస్థితి. ఇంకోటి, pawankalyan గారిని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు pawankalyan గారు అంటే ఏదో you know మంచివాడు, రేషనలిస్టు, you know ముక్కుసూటిగా ఉంటారు, అభివృద్ధి కోరుకుంటాడు, అభివృద్ధి చేస్తాడు, మంచివాడు అనుకున్నారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఆయన గెలిచిన తర్వాత ఆయన చేస్తున్నటువంటి మతపరమైన రాజకీయాలు, ఆయన చేస్తున్నటువంటి బీజేపీ you know విధానపరమైన రాజకీయాలు, ఆయన చేస్తున్నటువంటి బీ you know ఆయన మోస్తున్నటువంటి బీజేపీ ఎజెండా, ఇది రాష్ట్రంలో ప్రజలకి మింగుడు పడట్లా. pawankalyan గారు ఏదో చేస్తారు అనుకున్నోళ్ళు ఈ బీజేపీ ఏజెంట్గా మారిపోయి రాష్ట్రంలో మతపరమైన రాజకీయాల్ని, మతపరమైన విద్వేషాలను రెచ్చగొట్టే పనులు ఏవైతే చేస్తున్నాడో ఇది ఖచ్చితంగా రాష్ట్ర ప్రజల్ని, ఇంక్లూడింగ్ పిఠాపురం ప్రజలకు కూడా ఇది రుచించే అంశం కాదు. దీన్ని బేస్ చేసుకొని వర్మ గారు కానీ అక్కడ సాలిడ్గా పిఠా you know పొత్తులో ఉండి కూడా వర్మ గారు సపోర్ట్ చేయకపోతే రాబోయే రోజుల్లో pawankalyan గారికి చాలా కష్టసాధ్యమైన పని, మరీ ముఖ్యంగా పిఠాపురం నుంచి. వేరే స్థానానికి మారితే మనం చెప్పలేము అక్కడ డైనమిక్స్ ఎలా ఉంటాయో, కానీ పిఠాపురం నుంచి మాత్రం ఖచ్చితంగా ఇది కష్టసాధ్యమైన పనిలా అయ్యే ఉంది. ఇంకొకటి ఇక్కడ మనం చూడాల్సింది, ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క ఎజెండా మోసుకుంటూ ఈయన ముందుకెళ్తున్న క్రమంలో ఈయన ఏం కోల్పోతున్నాడో ఈయనకు అర్థం. నేను బీజేపీతో పొత్తులో ఉంటే గెలుస్తాననే ట్రాన్స్లో ఉన్నారేమో ఈయన, కానీ అల్టిమేట్గా ఓట్లు వేయాల్సింది ప్రజలు. మీరు ప్రజలకు రుచించే, ప్రజలకు ఇష్టమైన భావజాలానికి దగ్గరగా రాజకీయాలు చేయాలి తప్ప మీరు ఎన్నికలకు ముందు ఒక అవతారం చూపించి ఎన్నికల తర్వాత పది అవతారాలు చూపించుకుంటూ రకరకాల మాలలు దీక్షలు వేసుకుంటూ మతపరమైన రాజకీయాల్ని andhrapradesh లో మీరు చూపించే విధానం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా andhrapradesh ప్రజలకి ఎవరికి రుచించట్లే. andhrapradesh లో మరీ ముఖ్యంగా రేషనల్ పీపుల్ ఎవరికీ రుచించట్లేదు. ఎవరో కొద్దిపాటి you know మీ అభిమానులకి మీరు ఏం చేసినా తానా అంటే తందన వాళ్ళకి నచ్చుతుందేమో కానీ మిగిలిన వాళ్ళు ఎవరికీ మీరు చేస్తున్నటువంటి మతపరమైన రాజకీయం నచ్చట్లేదు. అది ఇదంతా వర్మ గారికి తెలిసే ఖచ్చితంగా వర్మ గారు ట్వీట్ చేశారని అనుకుంటున్నాను. చూడాలి రాబోయే రోజుల్లో వర్మ గారు tdp తో ఉంటారా లేకపోతే tdp నుంచి బయటకు వచ్చేస్తారా, tdp లో tdp తో ఉన్న pawankalyan గారికి సపోర్ట్ చేస్తారా లేదా. ఎందుకంటే గౌరవం లేని దగ్గర ఆయన ఆషామాషి మనిషి ఏం కాదు కదా. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసి నలభై వేల మెజారిటీతో గెలిచిన వ్యక్తి ఆయన. నేను నిన్న మొన్న రాజకీయాల్లో వచ్చినటువంటి వ్యక్తి అయితే కాదు. ఆయనకంటూ ఒక క్యాడర్ ఉంది, ఆయనకు ఆయన నమ్ముకున్న మనుషులు అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ you know ఆశల్ని కాపాడాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది, వాళ్ళందరి గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా ఆయన మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఏమి చేతులు కట్టుకొని కూర్చుకుని కూర్చునే మనిషి అయితే కాదు. ఈ janasena వాళ్ళు ఈ ట్వీట్ తర్వాత వర్మ గారికి ఇవ్వాల్సిన సముచిత స్థానము, ప్రయారిటీ ఇచ్చి కలుపుకొని వెళ్తారా, లేకపోతే ఇలానే ఆయన ఈయన రెచ్చగొట్టే పనులు చేసుకుంటూ అసలుకే మోసం చేసుకుంటారా అనేది దీని కాలమే సమాధానం చెప్తుంది. కానీ వర్మ గారు పెట్టిన ఏదైతే ఆ ట్వీట్ ఉందో, వర్మ గారి అకౌంట్లోకి వచ్చిన ట్వీట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా వర్మ గారు కావాలనే పెట్టి పెట్టించిన ట్వీట్ తప్ప వర్మ గారికి ప్రమేయం లేకుండా ఏజెన్సీ పెట్టిందనే దానికి మాత్రం మనం నమ్మేదానికి ఆస్కారమే లేదు. Thank you.